అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ మీద అయితే మనం వీడియో చేయబోతున్నాం. అందరికీ తెలిసిన విషయమే, అంటే మన ఏపీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లు ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ ఇస్తుంది దాని మీద వీడియో అయితే మనం చేయడం జరుగుతూ ఉంది. అంటే కొంతమందికి రీసెంట్గా కొంతమందికి పెన్షన్ కూడా ఆపడం జరిగింది. ఎలాంటి వారికి ఆపడం జరిగింది, ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది, ఇవన్నీ కూడాను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేది ట్రై చేద్దాం. అందుకోసం ఎక్కడా కూడాను వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకైతే ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఒకసారి చూద్దాం. పింఛన్ల ఖర్చు అండ్ లబ్ధిదారులు. పింఛన్ల ఖర్చు మరియు లబ్ధిదారులు. పింఛన్లకి మనకి ఎంత ఖర్చు అవుతుంది, దానికోసం మనం ఎంత అనేది ఎంతమందికి మనం పెన్షన్ అనేది ఇస్తున్నామో ఒకసారి చూద్దాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు sixty three point seven one అంటే అరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల మంది వరకు మనం ఈ పెన్షన్ అనేది మనం ప్రతి సంవత్సరం మనం ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. దానిలో చూసుకున్నట్లయితే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చేసి ప్రతి నెల మనకి నెలకు వచ్చేసి మనకి ఖర్చు అనేది అవుతూ ఉంది. దానిలో భాగంగా చూసుకున్నట్లయితే టోటల్గా మనకి సంవత్సరం మొత్తానికి గాను మొత్తం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈ పెన్షన్ స్కీమ్స్ మీదే మనం ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అనేది ఈ యొక్క పెన్షన్ స్కీమ్స్ మీద ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్టయితే పింఛన్ల రేట్లు, ఇక్కడ చూసుకున్నట్టయితే పింఛన్ల రేట్లు వర్గాల వారీగా ఎలా ఇస్తారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఈ పింఛన్ల రేట్లు అనేటివి వర్గాల వారీగా చూసుకున్నట్లయితే ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎంతెంత అమౌంట్ అనేది వస్తుంది, అంటే వృద్ధా వృద్ధులకు ఎంత వస్తుంది, వితంతువులకు ఎంత వస్తుంది, ఈ విధంగా క్లియర్గా చూసుకునే ట్రై చేద్దాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ల లోపు వికలాంగుల పిల్లలు, అంటే ఇది రీసెంట్గా మనకి క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి మనకు నోటీస్ అయితే కొంతమందికి జారీ చేయడం జరిగింది. కానీ దాన్ని క్యాన్సిల్ చేయమంటూ మన యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ముందుకు రావడం జరిగింది అనమాట. అట్లాంటి వారందరికీ కూడాను ఈ పెన్షన్ అనేది ఆపకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనమాట. దాంట్లో చూసుకున్నట్లయితే ప్రభుత్వం వాళ్ళకి అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో ఎవరైతే మైండ్ మెచ్యూరిటీ కాకుండా అంగవైకల్యంగా ఉంటారో అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఆరు వేల రూపాయలు అనేవి పెన్షన్ అనేది ఇచ్చేదానికి ముందుకు రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు, అంటే హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు అంటే వాళ్ళు శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఎలాంటి పని వాళ్ళకు వాళ్ళు చేసుకోలేరు. అట్లాంటి వాళ్ళందరికీ కూడాను పదిహేను వేల రూపాయలు అనేది మన యొక్క స్టేట్ గవర్నమెంట్ అనేది ప్రతి నెల వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వృద్ధాప్య వికలాంగులు, అంటే వృద్ధాప్య వికలాంగులు అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా వాళ్ళల్లో వికలాంగులు కూడా వికలాంగులకు అయి ఉండొచ్చు. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను నాలుగు వేల రూపాయలు అనేది ప్రతి నెల కూడాను నాలుగు వేల రూపాయలు అనేది వృద్ధాప్య పెన్షన్ కింద ఇవ్వడం జరుగుతుంది. దీనిలోనే వచ్చేసి ఇంకా కొంతమంది చూసుకున్నట్టయితే మనకున్నారు కదా మత్స్యకారులు అనుకోవచ్చు, లేకపోతే కళాకారులు అయి ఉండొచ్చు, వీళ్ళ వీళ్ళందరూ కూడాను ఈ నాలుగు వేల రూపాయలు అనేది ప్రతి నెల మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంక చూసుకున్నట్లయితే ఫోర్త్ పాయింట్, డయాలసిస్ పేషెంట్స్ అంటే డయాలసిస్ పేషెంట్స్ అంటే కిడ్నీ సమస్యలు కావచ్చు, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మంచాన బారి మంచం పైన బారి పడిపోయి ఈ విధంగా వ్యాధి నిరోధక శక్తి లేనటువంటి కొన్ని రోగాలు అనేవి ఉంటాయన్నమాట. అట్లాంటి వాళ్ళని అందరికీ కూడాను ఈ పెన్షన్ అనేది పదివేల రూపాయలు చొప్పున ప్రతి నెల వాళ్ళకు కూడాను ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఓకేనా? ఇక్కడ పెన్షన్లు తగ్గింపు అంటే చూసుకున్నట్లయితే ఈ యొక్క తగ్గింపు అనేది ఎవరికి తగ్గిస్తున్నారు, ఎంత తగ్గిస్తున్నారు ఒకసారి చూద్దాం మనం. ప్రభుత్వం ఈ మధ్య వచ్చినటువంటి రీసెంట్ అపోహల వల్ల కొంతమందికి అయితే నిలిపివేయడం జరిగింది. సుమారు ఆ కొంతమంది విషయాన్ని చూసుకున్నట్టయితే ఎనభై వేల మంది వరకు ఓవరాల్ మన యొక్క స్టేట్ మొత్తం మీద ఎనభై వేల మంది వరకు ఈ పెన్షన్ అనేది నిలిపివేయడం జరిగిందన్నమాట. అంటే లిస్ట్ అవుట్ చేస్తున్నారు. వాళ్ళలో ఇంకా కొందరు అర్హులు ఉన్నారు, కొందరు నిజంగానే అనర్హులైతే ఉన్నారు. దాన్ని ఫైనల్ చేసి వీటన్ని వీళ్ళందరికీ కూడాను మళ్ళీ పెన్షన్ అనేది అందజేయాలన్నట్టుగా మళ్ళీ గవర్నమెంట్ అనేది ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఓకేనా? ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడాను ఇవ్వమని చెప్పేసి మళ్ళీ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్లయితే సమస్యలు, మనకి ఇక్కడ ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమస్యల పరంగా చూసుకున్నట్లయితే సమస్యలు ఎలాంటివి వస్తే మనకి విమర్శలు కూడా అదేవిధంగా ఉంటాయన్నమాట. అది కూడా ఒకసారి చూసుకుందాం. కొందరు అర్హులైన పొరపాటు కూడా నిలిపివేయడం జరిగింది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం అన్నమాట ఈ పాయింట్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక కుటుంబానికి ఒకే పెన్షన్ అనేది ఇవ్వడం వల్ల నిజంగా అర్హులైన వాళ్ళకు కూడా నష్టం జరుగుతుందని విమర్శలు రావడం జరిగింది. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే పెన్షన్ తీసుకున్న వాళ్ళు, అంటే మీ ఒక కుటుంబంలో ఆల్రెడీ ఒకరికి వస్తుంది ఇంకొకరికి ఇవ్వకూడదని చెప్పేసి ఇట్లాంటి సమస్యల వల్లే ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో ఎనభై వేల మంది అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళల్లో కూడా నిలిపేయడం జరిగింది. అలాంటి వాళ్ళందరూ కూడాను నిజంగానే అర్హులైనట్లయితే అలాంటి వాళ్ళందరూ కూడాను మళ్ళీ ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆపేదైతే లేదు, మళ్ళీ వాళ్ళందరూ కూడాను పెన్షన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? ఇంకా చూసుకున్నట్లయితే కన్క్లూజన్ విషయానికి వచ్చినట్లయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల ఖర్చు చేస్తున్నటువంటి ఈ యొక్క అమౌంట్ అనేది నిజంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అలాంటి వారందరూ కూడాను చేరాలన్న ఒక ముఖ్య కాన్సెప్ట్తో ఈ సర్వే కూడా చేయడం జరిగింది. అర్హులైన వాళ్ళు ఎవరైనా సరే అందరికీ కూడాను ఎట్టి పరిస్థితుల్లో ద్రో నమ్మక ద్రోహం ద్రోహం అనేది జరగకూడదన్న కాన్సెప్ట్తో మళ్ళీ సర్వే చేసి అందరికీ కూడాను ఈ యొక్క పెన్షన్ అనేది అందించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే చాలామందికి ఎవరైతే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, అలాంటి వాళ్ళందరికీ ఈ పెన్షన్ వల్ల చాలామంది జీవనాధారం కూడా ఈ పెన్షన్ వల్ల గడిచేటువంటి ఫ్యామిలీస్ కూడా చాలానే ఉన్నాయి ఈ రోజుల్లో. అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఇది కొద్దిగా గొప్ప కొంచెం ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది. అందుకోసం వీలైనంత వరకు ఈ మెసేజ్ని, ఈ వీడియోని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ అందరూ కూడాను పంపించేదానికి షేర్ చేస్తానికి అది ట్రై చేయండి. ఇంకెవరన్నా అర్హులయ్యండి రాకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మళ్ళీ మీరు మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేకపోతే మీ దగ్గరలో ఉన్న సచివాలయం కావచ్చు, అక్కడికి వెళ్ళి మీరు లెటర్ అనేది మీరు ఇచ్చినట్టయితే మీరు నిజంగా అర్హులైతే మీకు మళ్ళీ కూడాను పెన్షన్ అనేది రాయడం జరుగుతుంది. ఓకేనా? ఈ అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అట్లాంటి వాళ్ళందరూ కూడాను కంపల్సరీగా యూటిలైజ్ చేసుకునేది ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. ఎందుకంటే ఇంకా మనం రాబోయేటువంటి వీడియోలో మంచి మంచి కాన్సెప్ట్స్ మీద మనం వీడియోలు అయితే చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఫైనాన్షియల్గా కావచ్చు, అదేవిధంగా డే టు డే లైఫ్లో మనం ఎలా గ్రోత్ అవ్వాలన్న కాన్సెప్ట్ మీద ఉండొచ్చు, ఈ విధంగా గవర్నమెంట్ స్కీమ్స్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఉండొచ్చు. ఈ విధంగా మనం పలు రకాలుగా వీడియోస్ అయితే మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా అందరూ కూడా చూసినా కదా ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.